ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా మరొక వాక్యాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. కీర్తనల గ్రంథం 1వ అధ్యాయం 3వ వచనం, అతడు నీటి కాలువల ఎరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును, అతడు చేయునదంతయు సఫలమగును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఇక్కడ మనకి ఇచ్చిన వాక్యాల్లో ఆయన్ని ఆనందిస్తూ ధ్యానిస్తూ ఉండడం వల్ల మనకి కలిగే ఫలితాల్ని దేవుడు మనకి చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా చూడండి, ఆయన్ని మనకు ధ్యానిస్తే, ఆయన్ని మనం ఆయన మాట ద్వారా మనం పాటిస్తే ఆయన మనకి ఏ ఫలితాలను ఇస్తారనేది చెప్తున్నారు. అలాగే నీ ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు అంటే ఆయన జీవితాల్ని మనం ఫాలో అయితే ఒక చెట్టుకి నీరు ఎంత అవసరమో ఒక ఆత్మకి కూడా క్రీస్తు యేసు ప్రభు వారు కూడా అంతే అవసరం. ఆ ఆత్మని రక్షించుకోవడం కోసం ఆయన చెప్పిన మాటల ద్వారా మనకి గుర్తు చేసుకుంటే ఆ కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును, అతడు చేయునదంతా సఫలమగును. అంటే ఆయన ఆధ్యాత్మిక జీవితంలో మనం ఆయన చెప్పిన మాటలు మనం గుర్తు చేసుకుంటే మనమందరం ఆయన చెట్టులకి నీరు ఎంత అవసరమో అలాంటి అవసరాన్ని దేవుని సత్యంలో గనక మనం ఆనందిస్తూ ఆయన దీవెనలు ఎలా ఉంటాయంట, ఆ దేవుని ఆత్మ తన చుట్టూ ఉందని మనం తెలుసుకోవడానికి సహాయం చేసి మనకి ఎడతెగని ఫలాలు, ఎడతెగని విజయాలు, న్యాయవంతులుగా తీర్చిదిద్దడానికి మనం సఫలం, మన జీవితాలకి సఫలం చేస్తానంటున్నాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. అలాగే ఒక చెట్టుకి నీరు ఎంత ఇచ్చి మనం ఒక ప్రతిఫలాన్ని మనం చెట్టు ద్వారా తీసుకుంటున్నామో, మీరు నాయందు ప్రతిఫలం తీసుకుంటే, అంటే దేవుని ద్వారా మనం ప్రతిఫలం తీసుకుంటే, ఆ ఆనందంలో మనం ధ్యానిస్తూ ఉంటే మన ఫలితాలను కూడా ఆయన సఫలం చేస్తానంటున్నాడు. ఆయన ద్వారా మనం బ్రతకడానికి నిత్య జీవాన్ని మనకిస్తానంటున్నాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. అలాగే మనం కూడా ప్రతి ఒక్క జీవితాలకి కూడా చెట్లకి నీరు ఎంత అవసరమో మనం ఆయన ఆత్మలో జీవించడానికి మనకి మెండైన సహాయం మీకును మన కుటుంబానికి ప్రతి ఒక్కరికి సహాయం దయచేయమని ఆయన నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవ, పరలోకమందున మా తండ్రి, నీ ఘనమైన నామాలకి వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఇదిగో ప్రభువా, మీరు చెప్పించిన మాటల ప్రకారం ప్రభువా, మేము చేసే ప్రతి కార్యాన్ని కూడా సఫలం చేసే విధంగా మీరే మహిమ పొందుకుంటారని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.